prajatelanganatv న్యూస్కి స్వాగతం. జగిత్యాల పట్టణంలోని అర్హులైన జర్నలిస్టులందరికీ ఇండ్ల స్థలాలు మంజూరు చేయాలని జగిత్యాల పట్టణానికి చెందిన జర్నలిస్టులు కలెక్టరేట్ ఆఫీస్కు చేరుకొని కలెక్టర్ సత్యప్రసాద్ గారికి వినతి పత్రంని అందజేయడం జరిగింది.
మేము జగిత్యాల జర్నలిస్టుల తరఫున గత ముప్పై సంవత్సరాలుగా ఇళ్ల స్థలాల కోసం వేచి చూస్తున్నాం సార్. ప్రతి ఎన్నికల సందర్భంగా మాకు ఇక్కడ ఈ చోట స్థలాలు ఇస్తామని చెప్పేసి హామీలు ఇవ్వడం, మేము సంతోషపడడం అయితే అయిపోతుంది సార్. అంటే జిల్లా తెలంగాణ వ్యాప్తంగా మిగతా జిల్లాలో చాలా చోట్ల ఇచ్చారు సార్. మాకే ముప్పై సంవత్సరాలుగా మేము ఇళ్ల స్థలాల కోసం ఎదురు చూడాల్సిన పరిస్థితి ఏర్పడింది సార్. అది మీ హయాంలో జరుగుతున్న ఆశతోటి.
జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు మంజూరు చేయాలని కోరుతూ ఈరోజు జగిత్యాల జర్నలిస్టులమంతా కలిసి జిల్లా కలెక్టర్ కార్యాలయానికి బైక్ ర్యాలీగా వచ్చి జిల్లా కలెక్టర్ గారికి వినతి పత్రం సమర్పించడం జరిగింది. ఈ సందర్భంగా జగిత్యాల జిల్లా జిల్లా కేంద్రంలో గత ముప్పై సంవత్సరాలకు పైగా పాత్రికేయ వృత్తిలో కొనసాగుతున్న జర్నలిస్టులకు రాజ్యాంగబద్ధంగా రావాల్సిన హక్కులు రాలేకపోతున్నాయి. కనీసం ఇళ్ల స్థలాలు లేక అద్దెళ్లలో నివాసం ఉంటూ చాలా అవస్థలు పడుతున్నారు. ఈ సీనియర్ పాత్రికేయులను, అర్హులైన జర్నలిస్టులందరినీ గుర్తించి ఇళ్ల స్థలాలు మంజూరు చేయాలని జిల్లా కలెక్టర్ గారిని కలిసి కోరడమైంది. వారు కూడా సానుకూలంగా స్పందించి మీ సమస్యను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి పరిష్కరించే ప్రయత్నం చేస్తామని వారు హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా ఈ కార్యక్రమానికి విచ్చేసిన మా పాత్రికేయ మిత్రులందరికీ పేరు పేరున నమస్సుమాంజలు తెలుపుతూ, మన ఇళ్ల స్థలాలు సాధించే వరకు ఇలాగే ఇదే స్ఫూర్తితో ముందుకు సాగి మన హక్కులు సాధించుకుందామని, మనందరం ఐకమత్యంగా ఉన్నప్పుడే మన సమస్య పరిష్కారం అవుతుంది. ఈ దిశగా ప్రతి ఒక్కరూ ప్రతి కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయాలని ప్రతి ఒక్కరిని పేరు పేరున వేడుకుంటున్నాను.
జర్నలిస్ట్ ఇళ్ల స్థలాల కోసం ఉద్యమం చేస్తున్నా అసలు ఏ రాజకీయ నాయకుడు కూడా పట్టించుకునే పరిస్థితి లేదు. తెలంగాణ చూసుకున్నా, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో చూసుకున్నా ప్రతి జిల్లాలో, ప్రతి మండల కేంద్రంలో, ప్రతి నియోజకవర్గంలో ఇళ్ల స్థలాలు వచ్చినాయి. కానీ జగిత్యాల మాత్రం ఒక్క జర్నలిస్టుకు ఇళ్ల స్థలం రాలేదు. ఇళ్ల స్థలాలు అడుగుదామని ప్రజాప్రతినిధుల దగ్గరకు వెళ్తే ఇక మేము గెలిచినాక ఇస్తాం, ఇక గెలిచినాక ఇస్తామని వాయిదాలు చెప్పడే తప్ప అసలు వాళ్ళు ఇచ్చే పరిస్థితి లేదు. ఇళ్ల స్థలాలు సాధించే వరకు మేము ఉద్యమాన్ని కొనసాగిస్తామని చెప్పి జర్నలిస్టుల పక్షాన పేర్కొంటున్నాం.
ముప్పై సంవత్సరాల నుండి విలేకరులకు ఇళ్ల స్థలాలు కావాలని గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి కూడా వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అలాగే అప్పుడు సొసైటీ చేయడం జరిగింది. కానీ ఏ ప్రభుత్వం ఇంత మట్టుకు ఎలక్షన్ల మట్టుకు ఇవి ఇస్తాం ఇస్తాం అంటున్నారు. ఇప్పుడు కూడా గవర్నమెంట్ కృతనిశ్చయంతో ఉందని చెప్పేసి అసెంబ్లీలో చెప్పడం జరుగుతుంది. కానీ మా దురదృష్టం ఏందో జగిత్యాల ప్రజలకే ఇళ్ల స్థలాలు లేవు. ప్రతి డిస్టిక్ హెడ్ క్వార్టర్లో కొన్ని కొంతమందికి ఇవ్వడం జరిగింది. మా డిస్టిక్ హెడ్ క్వార్టర్లో అందరి జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు ఇచ్చేసి వాళ్ళని ఆదుకుంటారని జర్నలిస్ట్ ఐక్యత వర్ధిల్లుతుందని చెప్పేసి ఆఫీస్.
जगतियाल के सहाफ़ियों का देरीना मसाइल जो कई साल से, तीस साल से जो है सहाफ़ती खिदमत अंजाम दे रहे हैं, लेकिन इसके बावजूद जगतियाल ज़िले के अतराफ़ में तमाम सहाफ़ियों को मकानात की अराज़ी दी गई, लेकिन अफसोस जगतियाल के किसी सहाफ़ी को आज तक अराज़ी नहीं दी गई। जो बारहा।